ఒకప్పుడు ఒక వ్యాపారి దగ్గర ఒక గుర్రం మరియు ఒక గాడిద ఉండేవి. ప్రతి ఉదయం వ్యాపారి మార్కెట్టుకు సరుకులు తీసుకెళ్లేవాడు. గుర్రంపై వ్యాపారి స్వయంగా కూర్చునేవాడు. ఇక గాడిదపై మాత్రం అన్ని బరువైన బస్తాలు కట్టేవాడు. సూర్యుడు మండుతుండగా దుమ్మెత్తిన దారిలో నడుస్తూ గాడిదకి బరువు భరించలేనంతగా అనిపించింది. అది చాలా అలసిపోయింది. తన పక్కనే తేలికగా నడుస్తున్న గుర్రాన్ని చూస్తూ ఇలా అడిగింది. స్నేహితుడా, నా మీదున్న బరువు చాలా ఎక్కువగా ఉంది. నువ్వు కొంచెం బరువు తీసుకుంటావా? ఒకటి రెండు బస్తాలు నువ్వు తీసుకుంటే నాకు చాలా సులభమవుతుంది. గుర్రం తలని ఎత్తిపెట్టి గర్వంగా చెప్పింది. నీ బరువును నేనెందుకు మోసాలి? నీ పని నువ్వే చేసుకో అని చెప్పి ముందుకే నడిచింది. బలహీనంగా అలసిపోయిన గాడిద నిట్టూర్పు విడిచింది. అప్పటికీ బరువుతో కొట్టుకుపోతూ నడుస్తూనే ఉంది. ప్రతి అడుగు అది మరింత బలహీనమవుతోంది. కొంతసేపటికి వారు ఒక ఎత్తైన కొండ ఎక్కే దారికి చేరుకున్నారు. గాడిద ఏం చేసినా ఇక బలం లేదు. తడబడుతూ ఒక్కసారిగా కూలిపోయింది. వ్యాపారి పరుగెత్తుకుంటూ వచ్చాడు. కాని అప్పటికే ఆలస్యమైపోయింది. గాడిద పూర్తిగా అలసిపోయి లేవలేకపోయింది. చివరికి వ్యాపారి గాడిదపై ఉన్న అన్ని బస్తాలను తీసి గుర్రం మీదే కట్టాడు. ఇప్పుడు గుర్రం మీద వ్యాపారి బరువు కూడా, గాడిద బరువు కూడా అన్నీ ఉన్నాయి. బరువు వల్ల గుర్రం నడవడమే కష్టమైంది. ఆ సమయంలో గుర్రం విచారంగా అనుకుంది. అయ్యో, గాడిద అడిగినప్పుడు నేను కొద్దిగా సహాయం చేసి ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు మొత్తం భారం నేనే మోస్తున్నాను. గుర్రం తలను వంచుకుని నడుస్తూ తన స్నేహితుడి కోసం మనసులో బాధపడింది. ఆ రోజు నుండి గుర్రం ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. నీతి: ఎవరైనా సహాయం అడిగితే వెంటనే చెయ్యాలి. చిన్న సహాయం కూడా ఒకరి జీవితం మార్చేస్తుంది.